ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమో ఓం నమ శివాయ శివాయ గురు నమీం కృష్ణాయ గోవిందాయ గోపీచనవల్లభాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే నమోం నమ యాదేవిభూతు మాతృపేణ సంస్థ నమస్తే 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 నమో శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాలికాయ నమో జయ గురుదాత్రేయ నమయత్రీ పరాంభైకాయ నమో నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ శ్రీమాత్రే నమో నమ్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకు కూడా గోచార గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ్ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలని జరగడానికి కూడా దానికి కారకత్వాలు ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మలగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి అష్టమ స్థానంలో పాపగ్రహాలు కలియక ఉండకూడదు నీ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా ప్రధానంగా షష్టష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి రాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగ జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరదం చేస్తారో జాతక రీత్యా సర్వ వివాహ ప్రత్యేకంగా దోష నివారంటా కూడా జరిగి శీఘ్రంగా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలో చూసుకుంటే ఈ ఒక ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణనాలు అంటే ప్రధానంగా గణాలు అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి ఇరవై ఒక్క గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టేశ్వరియ భోగభాగ్యాలు శరీర నివాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘ సుమగల యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ యోగుతుండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా గ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు ఆడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపము పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికి అంతా కూడా బృహస్పతి యొక్క రంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్క రంగా ఉంటే కలత్రకారకుడు శీఘ్రంగా కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి యొక్క రంగా ఉండాలి ఈ యొక్క దశ అంతర దోషంలోనే వివాహం అవుతుంది సప్తమాధి దశలో వివాహ యోగం అవచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి కాస్త ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారు ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేష రాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జన్మజాతకాన్ని పొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుసుకుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా యోగం యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యూనమైన దాంపత్యం జీవించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మంగళగోరి దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినించం కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుకొమ్మల మాలనంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక ప్రతినించం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు మాలను మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడించిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం అవుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశులు వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం రాశి జాతకులకి ఏ రాశి వాళ్ళు అనుకూలత కాదో తెలుసుకుంటున్నాం అంటే వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు అనుకూలత కాదో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీనరాశి జాతకులు చూసుకుంటే స్వరాశి అయిన మీనరాశి జాతకులంతా కూడా అనుకూలత కాదు కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో మనకు మాత్రమే నక్షత్ర పాదభేదాలతోటి వివాహం చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు కానీ ఎక్కువ శాతం అంతా కూడా స్వరాశి అంతా పనికిరాదు ఎందుకు పనికిరాదు అని చెప్పేసి అంటే మహర్దశ అంతా కూడా చూసుకుంటే ఒకటే మహర్దశ జరగచ్చు కానీ అంతర్దశలో కూడా కొన్ని పాపగ్రహాలు యొక్క కలిగి ఉండొచ్చు పరస్పరంగా వైరం ఉండొచ్చు ఇటువంటి ప్రతిబద్ధకాలు ఉండొచ్చు మనస్పర్ధలు రావచ్చు గొడవలు కావచ్చు కానీ ఇక్కడ చూసుకుంటే అన్యున్నత లోపించడం కానీ ఈ యొక్క దాంపత్యంలో విభేదాలు రావడం కానీ ఇటువంటి సఖ్యత లేకపోవడం కానీ మనశ్శాంతి లేకపోవడం కానీ ఆర్థిక సమస్యలు బెండుగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది వ్యాపారంలో లాభ నష్టాలు రావడం కానీ ప్రధానంగా చూసుకుంటే విదేశంలో స్థిరత్వం కోసం భర్త వెళ్ళడం ఈ యొక్క భారతదేశంలో ఈ యొక్క భార్య ఉండడం ఇళ్ళలో ఒక చోట భర్త ఒక చోట బతుకుతూ ఉండడం ఇటువంటి జరుగుతూ ఉంటాయి అందుకని చెప్పేసి మీనరాశి జాతకులు మీనరాశి జాతకులని అంతా కూడా వివాహానికి అనుకూలత కాదు ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం కూడా వీళ్ళకి ప్రారంభమైంది ఏలినాటి శని ప్రభావం అంతా కూడా ఉంది కాబట్టి గోచారిత్య అంతా అనుకూలత కాదు మరియు ద్వితీయ వ్యయస్థానాలు అంతా కూడా అనుకూలత కాదు అని చెప్పేసి అంట ద్వితీయ ద్వాదశ రాశులు అంతా కూడా యోగం అంటారు ద్వితీయ ద్వాదశి యోగం అంతా కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ రాశి అంతా కూడా మీనరాశి నుంచి చూసుకుంటే మేషరాశి అవుతుంది ఇది అనుకూలత కాదు గ్రహమైత్రి ఉన్నప్పటికీ కూడా నక్షత్ర బంధనాల కుదరకపోవచ్చు మరియు ఇక్కడ చూసుకుంటే మిత్రత్వం కుదరదు సఖ్యత కుదరదు అందుకని చెప్పేసి అని ఇక్కడ మీ మేషరాశి జాతకుడు కూడా ఏలినాడించిన ప్రభావం ఉంది మీనరాశి జాతకులు కూడా ఏలినాడించిన ప్రభావం ఉంది అంత అనుకూలత ఉండదు మళ్ళా వ్యయస్థానం అంతా కూడా అనుకూలత కాదు కుంభరాశి జాతకులు కూడా మీనరాశి జాతకులకి అంత అనుకూలత కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఎందుకని చెప్పేది ప్రతినిత్యం కూడా ఈ యొక్క అనుకూలత లేకపోవడం గాని ఎందుకంటే మీ జాతక రీత్యా ప్రభావం అంతా కూడా మీ యొక్క సంతానం మీద పడుతూ ఉండడం మీ యొక్క వైవాహ జీవితం మీద పడడం వల్ల అన్యూన్నత సఖ్యత లోపం అనేది జరుగుతూ ఉంటుంది అందుకని చెప్పేసి ఇంత విశ్లేషణ చేస్తున్నాం మీనరాశి జాతకులు కుంభరాశి జాతకులకి స్థానం అవుతుంది పన్నెండవ రాశి అవుతుంది అందుకని చెప్పేసి అనుకూలత కాదు ప్రతినించం కూడా మనస్పర్థలు రావడం కానీ అన్యతలోకి వచ్చడం కానీ మీనరాశి జాతకుల స్వం ఏ రకంగా ఉంటుంది సాత్వికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు ముండితనం ఎక్కువగా ఉంటుంది మాట పట్టి ఎక్కువగా ఉంటుంది మనస్పర్ధలు రావడానికి ఆస్కారంగా ఉంటుంది ఇక్కడ కుంభరాశి జాతకంలో ఒక ప్రభావం కూడా ఆ రకంగా ఉంటుంది సాత్వికంగా ఉండడానికి ప్రయత్నం చేసుకుంటారు దైవ చింతనలో ఉంటారు ఆ ధార్మికమైన దాన ధర్మాలు చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటారు ఇటువంటి స్వభావం అంతా కూడా గుణాలంతా కూడా కుదరవు కాబట్టి కుంభరాశి జాతకుడు మీనరాశి జాతకులకి అంత యువకరం కాదు మరియు చూసుకుంటే సమసప్తకాలు అంతా కూడా చూసుకుంటే సమసప్తకాలైన కన్యా రాశి జాతకులు కూడా అంత యోకరం కాదు ఈ యొక్క మీనరాశి జాతకులకి కన్యారాశి రాశి అంతా కూడా గ్రహమైత్రి కుదరదు సప్తమ రాశిని కన్యా రాశి అంతా కూడా అనుకూలత కాదు మరియు చూసుకుంటే అష్టమ స్థానం అంతా కూడా మిత్రత్వం లేకపోయినా ఇక్కడ తులరాశి జాతకులంతా కూడా అంత అనుకూలత కాదు ఎందుకంటే తులారాశి అధిపతి శుక్రుడు అవుతాడు మీనరాశి అధిపతి అంతా కూడా బృహస్పతి అవుతాడు షష్టాష్టకాలు పనిచేయు కాబట్టి అష్టమ స్థానం అంతా కూడా అనుకూలత కాదు మీనరాశి జాతకులకి తృతీయ రాశి అయిన వృషభ రాశి కూడా అంత అనుకూలత ఉండదు పాప పాపస్థానం అని చెప్పి అంటారు తృతీయ స్థానం అంతా కూడా పాపస్థానం అంటారు అంత అనుకూలత ఉండదు కాబట్టి వృషభ రాశి జాతకులు అంత అనుకూలత ఉండదు గ్రహ మైత్రి కృతజ్ఞ కాబట్టి అంత అనుకూలత ఉండదు అని చెప్పడం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే షష్టమ స్థానం అంతా కూడా అనుకూలత కాదు మీనరాశి జాతకం నుంచి షష్టమ స్థానం అంతా కూడా సింహరాశి అవుతుంది అష్టమ స్థానం కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది మీనరాశి జాతికి వివాహ యోగం ఎప్పుడవుతుందంటే అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశించేయడం బృహస్పతి అంతా కూడా గురుబలం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నలభై ఐదు రోజుల దాకా డిసెంబర్ ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అతిచారంలో సంచారం చేస్తారు మరియు తర్వాత తిరోగమనంలో యథో స్థానంలో ఉండి మీ మిథున రాశి అంతా కూడా సంచారం చేయడం ముందుకు వెళ్తూ ఉండడం వెనక్కి రావడం జరుగుతూ ఉంటుంది అతిచారంలో సంచారం చేయడం జరుగుతుంది తద్వారా మీకు అంతా కూడా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా గురుబలం కుదరాలి శుక్రుడి యొక్క రంగం ఉండాలి జాతకరీత్యా సప్తమాధిపతి యొక్క రంగం ఉండాలి పంచమ స్థానంలో పాపగ్రహాలు గోచార ఉండకూడదు ఇటువంటి గ్రహస్థితి అంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది మీకు దీర్ఘ సుమంగి యోగం సిద్ధించాలి అతిశీఘ్రంగా కళ్యాణ యుగం కలగాలి అంటే స్త్రీలంతా కూడా సువాసని దేవి పూజా విధానం చేసుకోవాలి మంగళగౌరి నోములు కానీ కాచ్యాని నోములు కానీ తరచుగా చేసుకోవడం సువాసని అర్చని విధానం ప్రతినిత్యం కూడా చేసుకోవడం మంగళవారం గురువారం శుక్రవారం ఆదివారం రోజుల్లో అంతా కూడా ఆచరించడం శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శివ పార్వతుల కళ్యాణం తరచుగా చేసుకుంటూ ఉండాలి ఈ యొక్క రుక్మిణి కళ్యాణం అంతా కూడా తరచుగా చేసుకోవడం సీతారాముల కళ్యాణం చేసుకోవడం సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు సుబ్రహ్మణ్య మూలమంత్ర జపం అంతా కూడా ఆచరించడం సుబ్రహ్మణ్య కళ్యాణం ఆచరించడం లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది పశువ మాల అంతా కూడా అమ్మవారి మెల్లు ఆరంగా వేస్తూ ఉండడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఓం శరవణ బాయి నమ నామాన్ని ప్రచురించడం కూడా జపాన్ని ఆచరించాలి మేం చేసే దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు మేధా దక్షిణామూర్తి శాంతి హుమాది కార్యక్రమాల్లో పాల్గొనండి మేధా దక్షిణామూర్తి శాంతి హుమాది కార్యక్రమాలు పాల్గొనడం వల్ల గురు కటాక్షం లభిస్తుంది అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది బగలామికి శాంతి హిమాత్ కార్యక్రమాలు ప్రత్యంగరాదేవి శాంతి హిమాత్ కార్యక్రమాలు బగ్లాముకి శాంతి హిమాత్ కార్యక్రమంలో గురుబలం అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ఎటువంటి మనస్పర్ధలు కానీ చికాకులు కానీ ఉన్నా కానీ తిరిగిపోతాయి ఆనందమైన జీవితం జీవించడానికి అన్యూన్యమే దాంట్గలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమతు